జయధ్వానాల మధ్య సర్దార్ సర్వాయి పాపన్న పుట్టి పెరిగిన నేల ఒక సర్వాయిగూడెం, ఒక తాడికొండ, ఒక ఖిలాషాపూర్ని, అక్కడి బురుజుల్ని, అక్కడి కోటల్ని, ఆయన జీవన చరిత్రను మరి విద్యార్థిని విద్యార్థులకు, పర్యాటకులకు స్ఫూర్తివంతంగా ఉండే విధంగా ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడే కోట్ల రూపాయలు కేటాయించి దాన్ని ఒక పర్యాటక స్థలంగా ఏర్పాటు చేయాలని మన ప్రభుత్వం పక్షాన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గౌరవనీయులైన ముఖ్య అతిథి గారు ప్రకటించారు. సీఎం గారిని ప్రభాకర్ గౌడ్ గారు ఇంకా డిప్యూటీ సీఎం గారు ఇతర పెద్దలు కోరటం వల్ల వెంటనే ప్రభుత్వం స్పందించింది. సర్దార్ సర్వాయి పాపన్న ఒక టూరిజం క్షేత్రంగా మలిచిన ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెబుతాం. అందరం కలిసి చప్పట్లతో ఒకసారి గట్టిగా చప్పట్లు, జయధ్వానాలు. ఏమే అయిందా?